హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ వచ్చేసి పులిహోర చేసామండి. ముందుగా మేము వేడి అన్నాన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి ఆరపెట్టుకున్నాము, మా ఫ్యామిలీకి సరిపడా. అందులోకి 4 నిమ్మకాయలు తీసుకున్నాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో 2 గంటలు నూనె వేసుకొని వేరుశనగలు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ 3 వేసి వేగనిచ్చిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని అది తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు వైట్ రైస్ ఉంది కదండి, అందులోకి మేము ఒక క్యారెట్ తురుముని కూడా యాడ్ చేసాము. ఆ వైట్ రైస్లో ఒక క్యారెట్ని వేసాము. అలాగే ఇప్పుడు మేము వేయించుకున్నవి కూడా వేరుశనగలు దాంట్లో వేసేసాము తాలింపుని. ఇప్పుడు అందులోకి తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు నిమ్మకాయని కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు వాటిని బాగా మిక్స్ చేసుకొని కలిపితే పులిహోర రెడీ అయిపోయింది. పులిహోర అయితే చాలా టేస్టీగా ఉంది. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఈ రెసిపీ బాగుంటుంది పులిహోర. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thank you friends. చూసారు కదా పులిహోర ఎంత బాగుందో, నాకైతే నోరూరిపోతుంది. ముందు తినేసేస్తాను. బాయ్.